ఈరోజు మాచర్ల పట్టణంలోని నెహ్రూ నగర్ రెండో లైన్కి చెందినటువంటి పఠాన్ రంజాన్ అనే వ్యక్తి ఒకటో తారీఖు ఒకటో తారీఖున రాత్రి ఎనిమిది గంటలప్పుడు అతను పని ముగించుకొని ఇంటికి వచ్చి అతని ఇంటి ముందు తన బైక్ని, హోండా యూనికార్న్ బండిని నైట్ ఇంటి ముందు పార్కింగ్ చేసి తెల్లారి పొద్దున్న లేచి చూడగా బండి కనపడదు. తర్వాత వాళ్ళు వెతుక్కొని వచ్చి మాకు కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ కట్టాము నిన్ననే. తర్వాత నిన్న ముద్దాయిని నెహ్రూ నగర్ ఒకటో లైన్ దగ్గర అదుపులో తీసుకొని అతని పేరు, ముద్దాయి పేరు ఓర్సు దుర్గారావు అలియాస్ బుగ్గలోడు, సన్నా ఓర్సు రాము, ట్వంటీ ఇయర్స్ ఉంటాయి, క్యాస్ట్ వడ్డీరా, ఆర్టీసీ బస్ స్టాండ్ వెనకాల మాచర్ల టౌన్. అతన్ని అదుపులో తీసుకొని అతని దగ్గర తొమ్మిది బైకుల్ని రికవర్ చేయడం జరిగింది. పోయిన బైక్ యొక్క విలువ తొంభై వేలు ఉంటుంది. ఈ బైకులన్నింటి విలువ కూడా, రికవర్ చేసిన బైక్ విలువ కూడా ఎనిమిది లక్షలు ఉంటుంది. ఈ యొక్క రైడ్లో రెండు బృందాలకు ఏర్పాటు చేసి వెంకట్రావు ఎస్ఐ గారిని మరియు రమేష్ ఎస్ఐ గారిని రెండు బృందాలకు ఏర్పాటు చేశాము. పల్నాడు జిల్లా ఎస్పీ గారు అయినటువంటి శ్రీ బి కృష్ణారావు ఐపీఎస్ గారి యొక్క ఉత్తర్వుల మేరకు, అదేవిధంగా గురజాల డిఎస్పీ గారి యొక్క ఆధ్వర్యంలో సూచనల మేరకు ఈ యొక్క దర్యాప్తు వేగవంతంగా చేసి తొమ్మిది బైక్ రికవర్ చేసినందుకు అందులో ముఖ్యంగా ఆ టీంను అభినంది డిఎస్పీ సారు అభినందించారు. పెద్ద టీంని వాళ్ళకి రివార్డులు కూడా ప్రకటిస్తారు, ప్రకటించమని చెప్పారు.
పఠాన్ రంజాన్ చెందిన బైక్ దొరికిందా సార్?
దొరికింది. ఆ బైక్తో పాటు ఇంకా ఎనిమిది బైకులు దొరికాయి.
బైక్.
ఈరోజు ముద్దాయిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపిస్తాం.